ప్రభువైన యేసుక్రీస్తు నామమున సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఈ యొక్క వీడియో ద్వారా మనం నేర్చుకునే ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆ 127 సంస్థానాలని పరిపాలించిన ఒక రాజు గురించి అక్కడ మనం చూస్తాం. అహష్వేరోషు అనే ఆ రాజు 127 సంస్థానాలు పరిపాలించాడని, ఆ 127 సంస్థానాలకి హద్దులు హిందూ దేశం మొదలుకుని కూషు దేశం వరకు రాజ్యం వ్యాప్తి చెందిందని మనం అక్కడ ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తాం. అయితే ఈ అహష్వేరోషు రాజును గూర్చి బైబిల్ చెబుతూ మన భారతదేశమైన హిందూ దేశంగా పిలువబడుతున్న భారతదేశాన్ని కూడా ప్రస్తావించడం చాలా అద్భుతమైన విషయం. అయితే ఈ భారతదేశం గురించి బైబిల్ చెప్పేది నిజమా అబద్ధమా? హిందూ దేశం మొదలుకుని కూషు దేశం వరకు ఈ రాజు పరిపాలన చేశాడు అని బైబిల్ చెప్పిన మాట నిజమా అబద్ధమా? చరిత్ర ఏం చెప్తుంది దీని గురించి? ఈ రాజు నిజంగానే భారతదేశం వరకు కూడా ఇతడు వచ్చాడా? ఈ రాజు పరిపాలన చేశాడా అనే దాన్ని మనం ఈ వీడియో ద్వారా నేర్చుకుందాం. అయితే మొట్టమొదటిగా మనం భారతదేశపు రాజుల చరిత్రను మనం బయటికి తీస్తే, మన భారతదేశపు ఆ రాజుల చరిత్రలో మన భారతదేశానికి మొట్టమొదటి రాజుగా చెప్పుకునే రాజు పేరు మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు, ఇతని ఫోటో చూస్తూ ఉన్నారు. చంద్రగుప్త మౌర్య అనే ఒక రాజు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. 340 నుంచి 298 BC క్రీస్తు పూర్వం 4వ శతాబ్దం, 3వ శతాబ్దం, 4వ శతాబ్దంలో పరిపాలన చేసిన మన భారతదేశాన్ని పరిపాలించిన మొట్టమొదటి రాజు అని చెప్పాలి. ఇప్పుడు 3వ శతాబ్దం అలాగే 4వ శతాబ్దంలో ఉన్న రాజు మొట్టమొదటి రాజు ఎలా అవుతాడు? అంతకు ముందు మన భారతదేశాన్ని పరిపాలించిన రాజులు లేరా అనేది మనం చూస్తే, అంతకు ముందు కూడా పరిపాలన చేసిన రాజు ఉన్నాడు. అతని పేరు అజితాశత్రు. ఆ రాజు 512 నుంచి 461 వరకు అతని రాజ్యం మన భారతదేశాన్ని పరిపాలించాడు. అయితే ఇతన్ని మన భారతదేశపు మొట్టమొదటి రాజుగా చెప్పుకోవడానికి కుదరదు. ఎందుకు కుదరదంటే, ఇతడు కేవలం ఆ దక్షిణ భారతదేశాన్ని మాత్రమే ఇతను పరిపాలన చేశాడు. ఈ దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలు మాత్రమే ఇతను పరిపాలన చేశాడు. ఇతని రాజ్యం పేరు మగధ అనే రాజ్యం అని ఈ రాజ్యం పేరు పిలువబడతా ఉంది. ఈ మగధ అనే ఈ సామ్రాజ్యంలో నుంచే మరొక రెండు సామ్రాజ్యాలు ఈ మగధ సామ్రాజ్యంలోంచి పుట్టుకొచ్చినాయి. ఆ రెండు సామ్రాజ్యాల పేర్లు ఏంటంటే, ఒకటి గుప్త సామ్రాజ్యం, రెండు మౌర్య సామ్రాజ్యం. ఆ మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన చంద్రగుప్త మౌర్య అనే ఈ రాజు 4వ శతాబ్దం 3వ శతాబ్ద కాలాల్లో ఇతడు భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాలను కూడా పరిపాలన చేశాడు. ఈ ప్రాంతాలను కూడా ఇతను యుద్ధం చేశాడు, ఆ వాటి మీద విజయం సాధించాడు, మొత్తం అన్నిటినీ స్వాధీనం చేసుకున్నాడు. అంటే మన భారతదేశ భూభాగం అంతా కూడా మొట్టమొదటిగా పరిపాలన చేసిన ఆ మొట్టమొదటి రాజు ఎవరంటే చంద్రగుప్త మౌర్య. కాబట్టి అంతకు ముందు కూడా పరిపాలన చేశారు, కానీ వాళ్ళు అంతా పరిపాలన చేయలేదు. కాబట్టి మనకి కావలసింది ఏంటంటే ఇక్కడ మనం బైబిల్లో ఏ అహష్వేరోషు అయితే హిందూ దేశం వరకు వచ్చాడు అని మనం చెప్పుకుంటున్నామో, అతను ఈ అహష్వేరోషు అనే ఈ వ్యక్తి పర్షియన్ రాజు. అందుకే ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి నుంచి 3 వచనాల వరకు ఉంటే అక్కడ పారసిక దేశపు రాజు అని రాసుంటది. ఇప్పుడు పారసికులు ఎప్పుడు మన దేశానికి వచ్చారు అనేది కూడా మనం చరిత్రలో పరిశోధన చేస్తే 6th సెంచరీలో, అంటే 6వ శతాబ్దపు కాలంలో, క్రీస్తు పూర్వం 6వ శతాబ్ద కాలంలో పారసికులు మన దేశం వరకు కూడా, మన దేశంలో కొన్ని ప్రాంతాల వరకు కూడా వీళ్ళు వచ్చారు. వీళ్ళు రావడమే కాదు, పారసిక రాజులు కొన్ని ప్రాంతాలు ఆ టైంకి, అంటే పారసిక రాజులు మన దేశం వరకు, మన దేశంలో కొన్ని ప్రాంతాల వరకు కూడా వాళ్ళు పరిపాలన చేసే టైంకి మన దేశపు, అంటే మన భారతదేశపు రాజుల చరిత్రలో ఉన్న రాజు పేరు ఏంటంటే అజితాశత్రు అనే ఒక రాజు పరిపాలన చేస్తున్నాడు. అయితే అదే టైంలో ఈ అజితాశత్రు అనే వ్యక్తి పరిపాలన చేసే టైంలోనే ఈ యొక్క పారసిక దేశపు రాజైన జెరాక్స్ అనే రాజులు మన దేశం వరకు కూడా వాళ్ళు వచ్చారు. మొత్తం ప్రపంచం అంతా కూడా వాళ్ళు పరిపాలన చేస్తూ మన దేశం వరకు కూడా వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు ఈ జెరాక్సస్ అనే ఈ రాజు, ఇతను మీరు ఇప్పుడు ఆ స్క్రీన్ మీద చూస్తున్నారు, ఈ జెరాక్సస్ అనే రాజు మన దేశానికి వచ్చారు, ఇతను పరిపాలన చేశాడని, ఇతను పారసిక దేశపు రాజు అని కూడా రాయబడి ఉంది. ఇతడు జెరాక్సస్ అంటే ఎవరు అసలు అనేది మనం పరిశోధన చేస్తే ఈ యొక్క మీరు నేను చూపిస్తున్న ఈ వెబ్సైట్ లో చూడండి, ఈ జెరాక్సస్ గురించి అంతా కూడా చెప్తా ఉన్నాడు. ఇతనికి అసలు పేరు ఉందంట, ఆ అసలు పేరు కూడా ఇక్కడ రాసాడు చూడండి, అహష్వేరోషు అని రాశాడు చూడండి. అహష్వేరోషుని మరొక పేరుతో జెరాక్సస్ అని కూడా పిలిచాడు. అంటే మన దేశంలో అజితాశత్రు అనే రాజు ఏ టైంలో అయితే పరిపాలన చేస్తూ ఉన్నాడో దక్షిణ భారతదేశాన్ని, అదే టైంలో మన దేశంలో కొన్ని ప్రాంతాలని, ఈ కొన్ని ప్రాంతాల వరకు కూడా ఈ పర్షియన్ సామ్రాజ్యం వచ్చింది. పర్షియన్ సామ్రాజ్యం వచ్చిందని ఇక్కడ మనకి స్పష్టంగా మన భారతదేశపు చరిత్రలోనే ఈ అజితాశత్రు అనే ఆ రాజు పరిపాలన చేస్తున్నాడు. అంటే మగధ రాజ్యం ఉన్నప్పుడు పారసికులు కూడా వచ్చారనే విషయాన్ని కూడా మనం నెట్లో కూడా మనం పరిశోధన చేస్తే మనకు కనిపిస్తూ ఉంది. అంటే బైబిల్ ఎంత స్పష్టంగా చెప్పింది చూడండి. ఏదైతే చరిత్రలో ఉన్నారో, ఏ రాజు అయితే చరిత్రలో మన భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నప్పుడు పర్షియన్లు కూడా మన భారతదేశానికి వచ్చారని మనకి ఇక్కడ ప్రూఫ్ కనబడుతుందో, అదే టైంలో జెరాక్సస్ అనే రాజు పరిపాలన చేశాడు. అతని పేరు అహష్వేరోష్ అని కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆ అహష్వేరోష్ గురించే మనకు బైబిల్ స్పష్టంగా చెప్పింది. ఈ అహష్వేరోషు అనే రాజు పరిపాలన చేశాడు. కింగ్ ఆఫ్ the king అని రాస్తుంది ఇక్కడ. చాలా గొప్ప రాజు అని పర్షియన్ సామ్రాజ్యంలో ఓల్డ్ పర్షియన్ సామ్రాజ్యం అని కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద మనం చూస్తా ఉన్నాం చూడండి. India greatest warriors emperors and kings అని ఈ వెబ్సైట్ లో చూడండి. ఇక్కడ ఒక విషయం చెప్పాడు. ఆ ఇండియా యొక్క రాజులన్ని అందరిలో 6th century నుంచి ఇక్కడ మీకు నేను చూపిస్తా ఉన్నాను. 6th century నుంచి ఈ విషయాన్ని రాసుకుంటూ వచ్చాడు. ఇక్కడ పర్షియన్స్ చూడండి, ఇక్కడ ఎంటర్ చేశాడు. ఆ పర్షియన్లు కూడా ఎంటర్ అయ్యారని ఇక్కడ రాశాడు. అలాగే అలెగ్జాండర్ కూడా, గ్రీకుల సామ్రాజ్యం అలెగ్జాండర్ కూడా వచ్చాడనే విషయాన్ని మనకి ఇక్కడ వాళ్ళు కూడా ఎంటర్ అవుతున్నారు చూడండి. ఇది నిజానికి భారతదేశపు రాజుల చరిత్ర. ఇక్కడ పర్షియన్ అనే మాట కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది చూడండి. ఇండియా యొక్క హిస్టరీలో పర్షియా ప్రస్తావన కూడా ఇక్కడ రాయడం జరిగింది. ఎందుకు రాయడం జరిగిందంటే ఈ టైంలో, అంటే ఇతని రాజు పేరు నేను ముందే చెప్పాను, ఈ రాజు పేరు అజితాశత్రు. 512 నుంచి 461 వరకు ఆ బీసీలో పరిపాలన చేశాడు. ఆ టైంకి పర్షియన్లు కూడా ఈ ఇండియాలో ఎంటర్ అయ్యారు. అందుకనే అదే టైంకి పర్షియన్లు వచ్చారు కాబట్టి ఆ టైంకి పర్షియన్ల రాజు ఎవరు అనేది కూడా మనం చూస్తే మనకి నెట్లోనే స్పష్టంగా కొన్ని విషయాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అజితాశత్రు అనే రాజు పరిపాలన చేసినప్పుడు 512 నుంచి 461 అని ఇక్కడ చూస్తున్నాం. అలాగే ఆ పర్షియన్ రాజు అయిన జెరాక్సస్ పరిపాలించిన కాలాన్ని కూడా మనం ఇక్కడ గమనిస్తే అతని కాలాన్ని కూడా వేసేది చూడండి. ఇక్కడ మనకు స్పష్టంగా కనబడతా ఉంది, జెరాక్సస్ అనే రాజు పర్షియన్ రాజుల్లో గొప్ప రాజు అని ఇక్కడ రాయబడి ఉంది. జెరాక్సస్ గురించి ఇక్కడ రాసేది చూడండి. ఇతను కూడా 519 నుంచి 465 బీసీలో Xerxes the great king of the king అని రాసేది చూడండి. మీకు నేను చూపిస్తా ఉన్నాను. ఇతను కూడా పరిపాలన ఆ టైంలోనే సేమ్ టు సేమ్ పర్షియన్ రాజ్యాన్ని పరిపాలన చేయడం జరుగుతుంది. అయితే ఇతని గురించి ఇంకా వివరంగా మనం చూస్తే కొంచెం ముందుకెళ్తే ఇంకా వివరంగా రాసే చూడండి. ఈ జిరాక్సస్ అంటే మనం అహష్వేరోష్ గురించి చెప్పుకుంటూ ఎవరో జిరాక్సస్ గురించి చెప్తున్నారు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఈ జిరాక్సస్ ఎవరో ఇక్కడ చెప్పాడు చూడండి కిందకు వచ్చిన తర్వాత, is one of the person king identified as Ahasuerus in the biblical book of Esther. ఇక్కడ రాస్తా ఉన్నాడు ఈ వెబ్సైట్ లో చాలా చక్కగా చెప్తున్నాడు. ఈ జిరాక్సస్ అంటే ఎవరంటే పర్షియన్ రాజుల్లో మనం బైబిల్లో చెప్పబడిన అహష్వేరోషు రాజు 480 బీసీలో ఇతడు పరిపాలన చేశాడు అని చెప్పేసి ఇక్కడ వెబ్సైట్ లో మనకు కనిపిస్తా ఉంది. అంటే ఇవన్నీ చూసిన తర్వాత మనం అర్థం చేసుకోవచ్చు ఖచ్చితంగా బైబిల్ ఏ చరిత్రనైతే చెప్పుకొచ్చిందో, బైబిల్లో ఏ చరిత్ర అయితే రాసిందో అలాగే ఈ ప్రపంచ చరిత్ర కూడా సేమ్ టు సేమ్ అదే చరిత్ర చెప్తుంది. మీరు గమనించాలి, బైబిల్ ఏ చరిత్ర అయితే చెప్పిందో ఈ ప్రపంచ చరిత్ర కూడా చివరికి మన ఇండియన్ చరిత్ర కూడా సేమ్ అదే చరిత్రని, అదే రాజులను ప్రస్తావిస్తూ ఉంది. కాబట్టి బైబిల్ అనేది ఎంత గొప్ప సత్యం. బైబిల్ అనేది ఒక కథల పుస్తకమా, లేకపోతే బైబిల్ అనేది సరదాగా రాసుకున్న ఒక మత గ్రంథమా, లేకపోతే ఎవరెవరో పుట్టించి కథలు రాశారా? ఈ ప్రపంచంలో చాలా గ్రంథాలు ఉన్నాయి, చాలా మత గ్రంథాలు ఉన్నాయి. వాటిలో రాసిన రాజుల పేర్లు మనకి చరిత్రలో అసలు కనబడవు. చాలా ఇప్పుడు రామాయణం, మహాభారతం ఇలాంటి గ్రంథాల్లో కొంతమంది రాజులు కనబడుతూ ఉంటారు. ఆ రాజుల పేర్లు ఇక్కడ ఈ ప్రపంచ దేశాల చరిత్రలో కానీ లేకపోతే ఇండియన్ హిస్టరీస్ లో కానీ ఆ రాజుల చరిత్రలు కానీ బయటికి తీస్తే ఆ రాజుల చరిత్రలో మనకి ఇక్కడ ఎక్కడా కూడా అసలు కనిపించట్లేదు. చూడండి, లైన్ గా మనం చూసిన అశోక్ చక్రవర్తి కనబడుతున్నాడు, ఇంకా కిందకు వస్తే ఇంకా కొంతమంది చక్రవర్తులు పులకేసి అని ఆ రాజు కనబడతా ఉన్నాడు. వీళ్ళందరూ కనబడుతున్నారు కానీ గ్రంథాల్లో చెప్పబడిన రాజులు మాత్రం ఎవరు కనిపించరు. కానీ బైబిల్లో చెప్పబడిన రాజు మాత్రం మన ఇండియన్ చరిత్ర కూడా చాలా దగ్గర సంబంధం, పారసిక రాజు. అయితే శత్రు అనే రాజు తర్వాత పరిపాలన చేసిన మొత్తం మన భారతదేశం అంతటినీ పరిపాలన చేసిన ఆ రాజు అంటే మన భారతదేశపు మొట్టమొదటి చక్రవర్తి ఎవరు అంటే మనం చెప్పచ్చు చంద్రగుప్త మౌర్య అని చెప్పచ్చు. ఈ చంద్రగుప్త మౌర్య అనే ఆయన ఈ మగధ సామ్రాజ్యంలోంచి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించి మొత్తం భారతదేశంలోని అన్ని ప్రాంతాలని చివరికి ఆఫ్ఘనిస్తాన్ వరకు కూడా ఇతను స్వాధీనం చేసుకున్నాడట. అలా స్వాధీనం చేసుకున్నప్పుడు పర్షియన్ల అంటే పారసిక దేశపు అంచు వరకు కూడా ఇతను పరిపాలన చేశాడని మన భారతదేశపు చరిత్రలో ఉన్న ఆ యొక్క చంద్రగుప్త మౌర్య అనే ఆ రాజు చరిత్ర కాలంలో కూడా చెప్తా ఉంది. కాబట్టి మీరు గమనించాలి, ప్రపంచంలో ఏ చరిత్ర అయితే ఉందో అదే చరిత్ర బైబిల్ కూడా చెప్తుంది. ఈ యొక్క పారసిక రాజుల తరువాత 327వ సంవత్సరంలో అంటే 4వ శతాబ్ద కాలంలో మన దేశానికి గ్రీకులు మళ్ళీ దండెత్తి వచ్చారు. పారసికుల తర్వాత గ్రీకులు దండెత్తి వచ్చారు. ఆ గ్రీకు వీరుడైన అలెగ్జాండర్ గురించి కూడా ప్రపంచం చెప్తూ ఉంటది, అదే బైబిల్ కూడా చెప్తూ ఉంటది. కాబట్టి బైబిల్ అనేది గొప్ప అద్భుతమైన సత్యం. చివరికి ఇండియన్ చరిత్రను కూడా బైబిల్ మాట్లాడింది, ఇండియా గురించి కూడా, భారతదేశపు రాజుల గురించి కూడా బైబిల్ మాట్లాడింది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు స్పష్టంగా తెలియపరుస్తున్నాను. ఈ మాటలు మీరు అర్థం చేసుకుని బైబిల్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవలసిందిగా ప్రేమపూర్వకంగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తూ ఈ మాటల్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.